ఇంకా సుశీలమ్మ పుట్టినరోజు వేడుక అయితే అయిపోతుందన్నమాట. ఇంకా సుశీలమ్మ బాలుకి బహుమతి కూడా ఇచ్చేసేసి ఇంకా సుశీలమ్మ అయితే వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోతుంది. ఇంకా అసలు యుద్ధం ఇక్కడే స్టార్ట్ అయిందనమాట. ఏంటి అని అంటే నగలు, మీనా నగలు అయితే మార్చేశారు కదా, ఆ నగలు తీసుకొని వెళ్ళి బంగారు షాప్లో ఇస్తే ఇవి గిల్ట్ నగలు అని అయితే చెప్తారనమాట అక్కడున్న సేటు. ఆ విషయం బాలుకు తెలిసి పిచ్చ కోపం వస్తుందన్నమాట. ఇంకా ఇంట్లో ఇలాంటి పని చేసేది ఎవరో కాదు, మన ఎదవ మనోజ్ గాడే కదా. ఆ మనోజ్ గాడికి సాయం చేసేది ఇంకెవరు, ఇంకా ఈమె కదా అని చెప్పేసేసి, మా అమ్మే కదా అని చెప్పేసి బాలు ఇంకా వచ్చిన తర్వాత మనోజ్ని ఎడా పెడా అయితే కొడతాడు, తిడతాడు కూడా. ఎరా బుద్ధుందా నీకు, ఇంతవరకు మింగిన లక్షలు సరిపోలేదా, నా భార్య నగలు కూడా మింగేస్తావా నువ్వు అని చెప్పేసేసి మనోజ్ని అయితే తిడతాడు. ఇది అబద్ధము అయితే అమ్మ దగ్గర ఉన్న నగలు ఎలా మారిపోతాయి, అమ్మ ఎవరికి ఇవ్వదు, నీ వరకే ఇచ్చింది, ఈ నగలు తీసుకునేది నువ్వే అని చెప్పేసి మనోజ్ని అయితే ఇంట్లో నుంచి బయటికి, ఇట్లాంటి దరిద్ర పని చేసేది నువ్వు, ఇంట్లో ఈ ప్రభావతి తప్ప ఇంకెవరుంటారు, ముందు బయటకు వెళ్ళి అని చెప్పేసి బాలు మనోజ్ని మెడపట్టుకుని బయటకు అయితే గెంటేస్తాడనమాట. లేకపోతే ఇంకా ఎన్ని రోజులు ఇలా చూస్తూ ఉంటారండి, ఎంతసేపు ఒకడే ఇలా డబ్బంతా మింగేస్తూ ఉంటే అది ఆ అమ్మాయికి పెట్టిన నగలైపోయాయి. దాన్ని అతను ఎలా తీసుకుంటాడు, తన అవసరాలకి తన భార్య నగలు ఉన్నాయి, తన వ్యాపారంలో కట్టుకోవాలి. అలాగ లేకుండా నువ్వు ఎంతసేపు అయినా నా భార్య నగలు తీసుకోవడానికి నీకేం అధికారం రా అని చెప్పి మనోజ్ని తిడతాడు.